బిఆర్ఎస్ జెండా పట్టుకుని కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తామని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ప్రతి కార్యకర్త కష్ట నష్టాల్లో అండగా ఉంటామన్నారు. పరకాల జీఎంఆర్ గార్డెన్స్ లో శాయంపేట మండల బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. శాయంపేట మండల అధ్యక్షుడు గంగుల మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథులుగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో లేనిపోని హామీలిచ్చే ప్రజలను కాంగ్రెస్ నాయకులు మోసం చేశారన్నారు. అవకాశవాద రాజకీయాలు చేసేవారిని ప్రజలు గమనిస్తున్నారని, ఎన్నికల్లో ప్రజలే వారికి బుద్ధి చెప్తారన్నారు.
ఈరోజు మన లోయర్ మానేరుకి వస్తే మన కరీంనగర్కి వెళ్ళి అలా కూడా నీళ్ళు, ఎందుకంటే పంపింగ్ చేయాలి. పంపింగ్ చేస్తే కేసీఆర్ పేరు వస్తుంది. కేసీఆర్ మనం మర్చిపోయేటట్టు చేయాలంటే ఈ ప్రాజెక్టు నిరుపయోగ ప్రాజెక్ట్ అని ఒక దుష్ప్రచారం చేయాలని కొరకు ఈ ప్రభుత్వం కుట్ర చేస్తా ఉన్నది. కాబట్టి ఈరోజు మన ప్రాంతానికి రావాల్సిన నీళ్లు కూడా సరైన పద్ధతిలో రావడం లేదు. అన్నిటికంటే ఎక్కువ ఇక్కడి నుంచి నల్గొండ దాకా పోతానే, సూర్యాపేట పోతానే, మనకు మాత్రం నీళ్ళు వస్తారు. ఎందుకు వస్తారు? ఎవడంటే దేనికైనా మనోడు గట్టివాడు ఉంటే ఏదైనా వస్తుంది. మనోడు ఎసంటోడు మీరు అర్థం చేసుకోవాలి.
ఓడిపోతామని ఎక్కడ అనుకోలే, అనుకున్నామా ఓడిపోతామని? ఎందుకంటే 5 సంవత్సరాలు కళ్యాణ లక్ష్మి చెక్కు పట్టుకొని మనం బోడేనే. మనం బోడంటే అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చుడో, నేను వచ్చుడో, ఎంపీపీ గారు, మన అక్కడ ఉన్న సర్పంచులు, అక్కడ ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు, మండల నాయకులు అందరం బోడు. మరి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినా మనమే ఇచ్చొచ్చుడు, కళ్యాణ లక్ష్మి వచ్చినా మనమే ఇచ్చొచ్చుడు. మరి వాళ్ళ పల్లె ప్రగతి పేరు మీద ప్రతి 3 నెలలకు 4 నెలలకు చెట్లు పెట్టుడు కార్యక్రమం, మరి దాంతో పాటు ఇన్ని కార్యక్రమాలు చేసినాం. ఇవాళ ప్రతి గ్రామంలో మరి ఇవాళ కార్మికులు కాబట్టి ఎక్కడ కూడా మనకి ఏం అనుమానమే రాలేదు. కాకపోతే ఇదంతా ఎక్కడో ఈర్ష్యాభావంతో జరిగింది. ఈర్ష్యాభావంతో ఇవాళ ఒక్కసారి వీళ్ళకి అవకాశం ఇద్దాం, ఒక్కసారి మారుద్దాం, ఒక్కసారి మారుద్దాం అని అన్నారు. ఆ మార్పు ఏందో కూడా చూసిండ్రు, అయిపోయింది. ఇంతకుముందు మన రంగారెడ్డి మంచిగా చెప్పిండు, నిజంగా అది నిజంగా వర్తిస్తుంది. ఇవాళ వాళ్ళు మనం అన్ని ఉద్యోగాలు మనం అన్ని రెడీ చేసి పెట్టిన వాటిని పేపర్లు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినాం, 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం అని చెప్తే దాంట్లో ఏమన్నా కొంచెమన్నా అర్థం ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయాలి. అసలు నిజంగా చెప్పుకునేటప్పుడు కొంచెమన్నా సిగ్గు లేకుండా ఎట్లా చెప్పుకుంటారో అనిపిస్తాను నాకైతే. అబద్ధాలు కూడా నిజంగా ఎట్లా చెప్పుకుంటారో అని అనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇవాళ మనం ఎక్కడ కూడా వెనకపోవాల్సిన అవసరం లేదు. ఇవాళ శాయంపేట మండలంలో ఇద్దరం కూడా అక్కడ తిరిగి మరి అక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఎంపీపీ గారు చెప్పినట్టు అభివృద్ధి కార్యక్రమాలు మంచికి చెడుకి అన్నిటికీ కూడా ఒక కుటుంబ సభ్యులు, నిజంగా కుటుంబ సభ్యులు అంటే కుటుంబ సభ్యులాగా పనిచేసినాం. కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఎక్కడ కూడా కష్టం వృధా పోదు. మనం మంచి మనసుతోని మంచి మానవత్వంతో పనిచేసినప్పుడు అది తప్పకుండా ఇవాళ కాకపోతే రేపైనా అది పనిచేస్తుందని నమ్మే అటువంటి నాయకులం కాబట్టి తప్పకుండా ఎవరు మోసం చేసినా ఏం చేసినా వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఆ భగవంతుడి మరి దయతో తప్పకుండా ముందుకు పోతామని మరి మేము మీ ముందు, ఎందుకంటే మా పార్టీ కుటుంబ సభ్యులు కాబట్టి మీ ముందు వెళ్ళపుచ్చుతా ఉన్నాం.